వ్యాసుడు ఇట్లు తెలిపెను. రాజా, బ్రహ్మలోకమునకు పైభాగమునందు సర్వలోకము కలదు. అదియే మణిద్వీపము. అచట భగవతి జగదంబ విరాజమాని అయి ఉండును. సకల లోకములందును శ్రేష్టమైనది కనుక దీనికి సర్వలోకమను పేరు వచ్చెను. ముల్లోకములందు ఎచ్చటను దీనికి సమానమైన సుందరధామమేదియునూ లేదు. జగత్తునకు ఇది గొడుగు వంటిది. ప్రాపంచిక తాపములు ఇచ్చట తమ ప్రభావమును చూపలేవు. రాజా, బ్రహ్మాండములన్నీయు దీని గొడుగు నీడయందే మనుగడను సాగించును. ఈ మణిద్వీపమునకు నాలుగు వైపులా అనేక యోజనముల పొడవును విస్తారమును కల అమృత సముద్రము అలరారుచుండును. పవనుని తాకిడితో లేచెడి వందల కొలది తరంగములు దీని శోభను ఇనుమడింపచేయును. ఇది రత్నములతో కూడిన ఇసుకతో, చేపలతో, శంఖములతో నిండి ఉండును. అలలు ఒకదానికొకటి తాకుట వలన పెద్ద పెద్ద తరంగములు నాలుగు వైపులా శీతల జలకణములను వెదజల్లుచుండును. అనేక విధములైన పతాకములతో సంపన్నమై ఇటు అటు తిరిగెడి నౌకలు ఆ సుధాసాగరము యొక్క సౌందర్యమును పెంపొందించుచుండును. ఈ సుధాసాగరమునకు నాలుగు తీరములందు రత్నమయములైన వృక్షములు శోభిల్లుచుండును. ఈ సముద్రమున కావల లోహ ధాతువుతో నిర్మించిన ఆకాశమునందుకొను ప్రాకారము కలదు. అది ఏడు యోజనముల విస్తారమును కలిగి ఉన్నది. ఈ మహాప్రాకారమునందు అనేక విధములైన ఆయుధములను ధరించి యుద్ధమునకు సంబంధించిన వివిధ విద్యలందు పారంగతులైన అనేక రక్షకులు ఉందురు. ఇచట సర్వత్రా ఆనందమే రాజ్యమేలుచుండును. ఈ ప్రహరీ గోడకు నాలుగు ద్వారములు ఉన్నవి. రాజా, ఈ ప్రహరీ లోపల దేవీ భక్తులకు అనేక గణములు నివసించును. భగవతి జగదంబను దర్శించుటకు వచ్చు దేవతల సౌకర్యార్థము ఇచట అనేక నివాస స్థానములు కలవు. వారి వాహనములు, విమానములు ఇచట ఉండును. వందల కొలది విమానముల యొక్క ధ్వనులతో ఇచటి మూల మూల మారుమ్రోగుచుండును. ఇచట అన్ని చోట్ల మధుర జలములతో నిండిన సరోవరములు పెక్కు కలవు. రాజా, రత్నమయ వృక్షములతో సుశోభితమైన అనేక విధములైన సుందర ఉపవనములు దీని శోభను వృద్ధి చేయుచుండును. ఈ లోహ ప్రాకారమునకు ముందు కాంస్య నిర్మిత ప్రహరీ కలదు. ఈ ప్రహరీ చాలా పెద్దది. దీని శిఖరము ఆకాశమును అంటుచుండును. ఇంతకు మునుపు ప్రాకారము కంటే ఇది వంద రెట్లు అధిక తేజస్సు కలిగినదిగా తలంచబడును. గోపురములతో ద్వారములతో సుశోభితమైన ఈ ప్రాకారము అనేక వృక్షములతో కూడి ఉండును. ఇందు జాతి వృక్షములన్నింటినీ పొందవచ్చును. ఈ వృక్షములు సదా పుష్పములతో ఫలములతో నిండి ఉండును.
నూతన పల్లవములతో నిండి శ్రేష్టమైన పరిమళముల గుబాలింపుతో ఈ వృక్షములు అంగములన్నీ కూడా నిండి ఉండును. ఆ వృక్షముల అంగములన్నీ కూడా నిండి ఉండును. రాజా, అనేక జాతి వృక్షములు కల వనములు ఇందు పెక్కులు కలవు. వందల కొలది వనములు ఉపవనములు బావులతో కూడి శోభిల్లుచుండును. కలవరములు చేయు కోకిలలు, ఝుంకారనాదములు చేయు భ్రమరములు స్వచ్ఛమైన నీడనొసగెడు ఈ వృక్షముల నుండి రసము చిందించుచుండును. అనేక ఋతువులలో పెంపు వహించడి వృక్షముల మీది రకరకములైన పక్షులు నివసించును. వివిధ రసములను ప్రవహింపచేయు నదుల కారణముగా ఆ వృక్షములు అపార శోభను పొంది ఉండును. పావురములు, చిలుకలు, హంసలు మొదలగు పక్షుల రెక్కల నుండి వీచిన గాలి ద్వారా అచ్చటి వృక్షములు సదా కదలచుండును. కాంస్య ప్రాకారము తర్వాత రాగి ప్రాకారము కలదు. ఈ ప్రాకారము యొక్క ఆకారము నాలుగు కోణములు కలిగి వంద యోజనముల ఎత్తు ఉండును. ఈ రెండు ప్రాకారముల మధ్య సుందరమైన వాటిక కలదు. రాజా, ఈ వృక్షముల పుష్పములు బంగారము వలె మెరయచుండును. వాటి ఆకుల నుండి కూడా బంగారము వంటి వికాసము విరజిమ్ముచుండును. బీజములు ఫలములు రత్న సమానములై ఉండును. అచ్చటి సుగంధము నాలుగు వైపులా పది యోజనముల వరకు వ్యాపించును. రాజా, వసంత ఋతువు ద్వారా ఆ వనము సదా సురక్షితమై ఉండును. అచ్చటి పుష్పముల యొక్క గొడుగుతో సుశోభితమైన వసంతుడు పుష్పనిర్మిత సింహాసనమును మీద విరాజమానుడై ఉండును. అతనికి మధుశ్రీ, మాధవశ్రీ అను పేర్లతో ప్రసిద్ధులైన ఇరువురు భార్యలు కలరు. కామధేను కామదేవునితో సమానమైన సుందర వనములు కల ఆదేవీమణులు పుష్పగుచ్చముల బంతితో ఆడుకొనుచుందురు. అత్యంత దివ్యమైన ఆ వాటిక నాలుగు వైపులా మకరందధార ప్రవహించుచుండును. పుష్ప పరిమళములతో వీచడి వాయువు పది యోజనములను సుగంధితము చేయుచుండును. గానలోరులైన గానలోలురైన గంధర్వులు తమ పత్నులతో అచట విరాజమానులై ఉందురు. అనుపమ శోభాయమానులైన ఆ దివ్యవనములు మత్తిల్లిన కోకిలల కలకలారావములతో నినదించుచుండును. దాని తర్వాత తామ్ర ప్రాకారమున ప్రాకారమునకు ముందు గాజుతో చేసిన ప్రహరీ ప్రసిద్ధమైనది. దీని ఎత్తు ఏడు యోజనములుగా చెప్పబడినది. ఈ రెండు ప్రాకారముల ఈ రెండు ప్రాకారముల మధ్య సంతానమని పేరు గల వృక్షవాటిక. అచ్చటి పుష్పముల సుగంధము పది యోజనముల వరకు నాలుగు దిక్కులను పరిమళింపచేయుచుండును. నిరంతరము వికసించు పుష్పములు పసిరికాంతితో శోభిల్లుచుండును. అమృత సమానమైన మధుర రసములతో నిండిన తీయటి పండ్లు అచ్చట విస్తృతముగా లభించును. రాజా, ఆ వాటికకు స్వామి గ్రీష్మ ఋతువు. ఇతనికి సుఖశ్రీ, శుచిశ్రీ అని ఇరువురు భార్యలు కలరు. బాధాతప్తులైన ప్రాణులు ఇచ్చటి వృక్షముల నీడయందు సేదతీరుదురు.
ఆ ప్రదేశము యొక్క మూలమూలలందు అనేక మంది సిద్ధులు దేవతలు నిండి ఉందురు. రాజా, ఈ గాజు ప్రాకారమునకు ముందు ఒక సుందరమైన ఇత్తడి ప్రాకారము కలదు. దాని పొడవు ఏడు యోజనములు. ఈ రెండు ప్రాకారముల మధ్య భాగమునందు మలయగిరి వృక్షవాటిక కలదు. మేఘముల మీద స్వారీ చేయు వర్ష ఋతువు దీనిని వ్యవస్థీకరించుచును వ్యవస్థీకరించును. దీని నేత్రములు పింగళవర్ణములు. ఇది మేఘరూప కవచమును ధరించి ఉండును. విద్యుల్లతలు తలతళ మెరుచు మెరియుచుండును. వర్షరాజు మేఘరూపమున గర్జించుచుండును. ఇంద్రధనస్సు చేబూని ఉండును. తన గణములతో కూడి వేల కొలది జలధారలను వర్షించుట ఇతని స్వాభావిక గుణము. నభః శ్రీ నభస్య నభస్యశ్రీ సర్వస్య రస్యమాలిని అంబాదుల నిరత్ని అభ్రమంతి మేఘయంతిక వర్షయంతి చివునిక వారిధార సమ్మత అను నామములతో ప్రసిద్ధి అయిన ఈ పన్నెండు శక్తులు వర్ష ఋతువు యొక్క పత్నులుగా చెప్పబడుదురు. వీరు సదా మదవిహ్వలులై ఉందురు. క్రొత్త చివురుటాకులు లతలతో కూడి ఇచ్చట వృక్షములు అలరారుచుండును. పచ్చని తృణములు నిరంతరము అచట లభించును. అచ్చటి పృథివీ అంతయు వీటితో పరివేష్టితయై ఉండును. నదీ నదములు మిగుల వేగమును ప్రవ వేగముగా ప్రవహించుచుండును. దేవతలు సిద్ధులు దేవీ యజ్ఞములకు సంబంధించిన కార్యములందు నిరతులై ఉందురు. దేవి కొరకు వా వాపీకూప తటాకములు నిర్మి నిర్మింపచేసి సమర్పించి పుణ్యాత్ములు ఇచట నివసించెదరు. ఇత్తడి ప్రాకారమునకు ముందు భాగమున ఏడు యోజనముల పొడవు కలిగి పంచలోహములతో నిర్మించిన ప్రాకారము కలదు. దీని మధ్య మందారమను పేరు గల దివ్యమైన వృక్షవాటిక కలదు. రకరకములైన పుష్పములతో లతలతో వ్యాపించి ఉన్న ఈ ఉపవనము వివిధ పల్లవములతో అనుపమ శోభలు ఒలుకుచుండును. దీనికి అధిష్టాత పవిత్రాత్మయగు శరదృతువు అని చెప్పుదురు. ఇతనికి ఇషులక్ష్మి, ఊర్జలక్ష్మి అను పేర్లు గల సుప్రసిద్ధులైన ఇరువురు దేవీమణులు కలరు. తమ పత్నులతో అనుచరులతో అనేక సిద్ధపురుషులు ఇచట నివసించెదరు. ఈ లోహముతో చేయ చేయబడిన ఆరు ప్రాకారముల ఎదుట ఏడవది రజత ప్రాకారము కలదు. దీని పొడవు కూడా ఏడు యోజనములు. విశాలమైన శిఖరము ఈ ప్రాకారము శోభను పెంపొందించుచుండును. దీని మధ్య భాగమునందు పుష్పములతో దళములతో సంపన్నమైన సుందరమైన పారిజాత ఉపవనము కలదు. నాలుగు వైపులా పది యోజనముల వరకు సుగంధమును వ్యాపింపచేయు ఈ పుష్పములు దేవీ యజ్ఞమునందు సతతము ఉపయోగింపబడి సమస్త గుణములను పరమ ప్రసన్నము చేయును. మహోజ్వలమైన హేమంత ఋతువు ఈ ప్రాకారమునకు యజమాని. ఇతడు చేతియందు ఆయుధమును ధరించి ఉండును. గణములు ఎల్లవేళలా అతని వెంట ఉండును. అనురాగబద్ధులైన వారిని రంజింపచేయుట ఇతని స్వాభావిక గుణము.
ఈ హేమంత ఋతువునకు సహస్రి, సహస్రశ్రీ అను పేర్లతో ప్రసిద్ధులైన రెండు శక్తులు కలవు. భగవతి యొక్క కృచ్ఛ మొదలగు వ్రతములను ఉపాసించు సిద్ధ పురుషులిచట ఉందురు. ఈ రజత ప్రాకారము తర్వాత సువర్ణ నిర్మితమైన ఎనిమిదవ సౌవర్ణశాల అని పిలువబడును. దీని పొడవు ఏడు యోజనములు. దీని మధ్యలో సుందరమైన కదంబ వాటిక కలదు. ఇది పుష్పపల్లవములతో సుశోభితమై ఉండును. శిశిర ఋతువు యొక్క ఆదరణీయ దైవము ఇచ్చటి కార్యమును నిర్వహించుచుండును. తపశ్రీ, తపస్యశ్రీ తపస్యశ్రీ అను పేర్లతో ప్రతిష్ఠితులైన ఇరువురు భార్యలు ఇతని వెంట ఉందురు. వీరు శిశిర ఋతువు యొక్క ఆకారమును ధరించి ఉందురు. వీరు మిగుల ప్రసన్నులై ఇచ్చట నివసించెదరు. దేవిని ప్రసన్నమనరించుటకు గోదాన భూదానములనరించు మహాసిద్ధ పురుషులకు ఇది నివాస స్థానమై ఉన్నది. ఈ బంగారు ప్రాకారమునకు ముందు కుంకుమతో సమానమైన అరుణకాంతులతో విలసిల్లుచుండు పుష్పరాగమణులతో నిర్మించిన ప్రాకారము కలదు. ఇదియును ఏడు యోజనముల పొడవు కలిగి ఉన్నది. ఇచ్చటి భూమి, వనములు, ఉపవనములన్నీయును పుష్పరాగమయములే. అచ్చటి వృక్షములు, ఇసుక తిన్నెలు పుష్పరాగ రత్నమయములుగా భాసిల్లుచుండును. రత్నములతో ఈ ప్రాకారము నిర్మింపబడినది. అదే రత్నములతో అచ్చటి వృక్షములు, నేల, పక్షులు, నీరు, మండపములు, స్తంభములు, సరోవరములు, కమలములు తయారు చేయబడినవి. ఇవే కాక ఆ ప్రాకారము లోపల ఉన్న వస్తువులన్నీయును పుష్పరాగమణులతో నిర్మింపబడినవి. రాజా, రత్న నిర్మిత ప్రాకారమును గురించిన సాధారణ పరిచయమిది. ప్రభు, ఈ ప్రాకారములు ఒకదానిని మించినదొకటి, ఒకదాని తర్వాత ఇంకొకటి లక్ష రెట్లు అధిక తేజస్సుతో విరాజిల్లుచుండును. ప్రతి బ్రహ్మాండమునందు నివసించు ఇంద్రాది దిక్పాలకులు తమ సమాజమేర్పరచుకొని చేతులలో ఉత్తమమైన ఆయుధములు ధరించి ఇచ్చట నివసించెదరు. ఈ మణిద్వీపమునకు తూర్పు దిశయందు ఉన్నత శిఖరములు గల అమరావతి నగరమున్నది. రకరకము రకరకములైన ఉపవనములు ఈ నగర శోభను ఇనుమడింపచేయును. ఇది ఇంద్రుని పట్టణము. స్వర్గ సౌందర్యము కంటే అధికముగా ఈ నగరము శోభిల్లుచుండును. ఇచ్చట వేల ఇంద్రుల తేజస్సు కల మహేంద్రుడు దేవసేనలతో కూడి వెలుగొందుచుండును. నూరు యజ్ఞములు చేసిన ప్రతాపవంతుడగు ఇంద్రుడు అచట ఐరావతారూఢుడై వజ్రమును చేబూని దేదీప్యమానుడై ఉండును. శచీదేవి దేవాంగనలతో విహారములు సల్పుచుండును. రాజా, మణిద్వీపము యొక్క ఆగ్నేయ దిశయందు అగ్నితో సమానముగా ప్రకాశించడి వహ్నిపురము కలదు. ఇచ్చట స్వాహ, స్వధ ఈ రెండు శక్తులతో అగ్నిదేవుడిచట విరాజమానుడై ఉండును. తన వాహనములతో ఆభూషణములతో సుశోభితుడై తన గణములతో కూడి ఇచ్చట నివసించును. మణిద్వీపమునకు దక్షిణ దిశయందు యమరాజపురము కలదు. రాజా, యమరాజు చిత్రగుప్తాది మంత్రులతో తన అనుచరులతో ఇచ్చట పరివేష్టించి ఉండును. చేతియందు విశాలమైన దండమును ధరించి ఈతడు విరాజిల్లుచుండును. సూర్యనందనుడు మహానుభావుడగు యమరాజు తన సహధర్మచారిణులతో ఇచట సుశోభితుడై ఉండును.
నైరుతి దిశయందు రాక్షస నగరము కలదు. ఈ పురము మణిద్వీపమునకు నైరుతి కోణమునందు ఉండును. చేత ఖడ్గమును ధరించి నిరుత్తి తన శక్తితో రాక్షసులచే పరివేష్టితుడై ఇచట విలసిల్లును. పశ్చిమ దిశయందు పాశమును ధరించి ప్రతాపవంతుడైన వరుణుడు విరాజిల్లుచుండును. మహామత్స్యము ఇతనికి వాహనముగా ఉపయోగపడును. మధువుతో కూడిన మధుపానమునర్చుట వలన విహ్వలుడై తన శక్తులతో గణములతో ఇతడు విరాజిల్లుచుండును. ఆ లోకమునందు తన సహధర్మచారిణియగు వరుణానితో కలిసి వరుణదేవుడిచట నివసించును. మణిద్వీపమునకు వాయువ్య దిశయందు వాయులోకము కలదు. ఇచట వాయుదేవుడు ప్రకాశమానుడై ప్రకాశమానుడై ఉండును. ప్రాణాయామము చేయుట ఎందు మిక్కిలి నేర్పరులైన సిద్ధయోగులతో ఇతడు పరివృతుడై ఉండును. ఈ వాయుదేవుడు ధ్వజమును చేబూని శోభిల్లుచుండును. విశాల నేత్రములు కల ఇతడు మృగవాహనుడు. ఇతని శక్తి ఇతనితో పాటే ఉండును. మరుద్గణ పరివృతుడై ఉండును. రాజా, మణిద్వీపమునకు ఉత్తర దిశయందు యక్షుల మహాలోకము కలదు. ఇచట యక్షులకు స్వామి అయిన కుబేరుడు తన బుద్ధి వృద్ధి మొదలగు శక్తులతో నవనిధులతో కూడి విరాజమానుడై ఉండును. మణిభద్రుడు, పూర్ణభద్రుడు, మణిమానుడు, మణికంధరుడు, మణిభూషణుడు, మణిమాలి, మణిధనుర్ధరుడు మొదలుగా గల నామములతో ప్రసిద్ధులైన యక్షసేనలను వెంటనిడుకొని మహానుభావుడగు కుబేరుడు ఇచట విరాజిల్లుచుండును. మణిద్వీపమునకు ఈశాన కోణమునందు మహారుద్రలోకము కలదని చెప్పబడినది. అమూల్య రత్నములతో చిత్ర చిత్ చిత్రితమైన ఈ లోకమునందు ప్రముఖ దైవము రుద్రుడు నివసించును. క్రోధ ప్రపూర్ణమైన ఇతని విగ్రహము మండుచున్న నేత్రములతో సంపన్నమై ఉండును. ఈ స్వామి వీపునందు గొప్ప అమ్ముల పొదిని కట్టుకుని ఉండును. బిగువుగల ధనస్సు ఇతని వామహస్తమున శోభిల్లుచుండును. తన వంటి అసంఖ్యాకులైన రుద్రులు త్రిశూలములను చేబూని ధే శ్రేష్ఠ ధనువులతో ఈ స్వామికి సహాయపడుచుందురు. ఇట్లు సహకారమునందించు రుద్రుల ముఖము మిగుల భయంకరముగా వికృతముగా ఉండును. వారి నోటి నుండి అగ్ని వెలువడుచుండును. ఎంతోమంది పది తలలు కలవారు, ఎంతోమంది వంద చేతులు కలవారు, మరి ఎంతోమంది వేయి చేతులతో సంపన్నులై ఇచ్చట ఉందురు. ఎంతోమంది భయంకరాకారములను ధరించిన రుద్రులు పది కాళ్ళు, పది మెడలు, మూడు నేత్రములతో శోభిల్లుచుందురు. అంతరిక్షలోకమునందు మరియు భూలోకమునందు సంచరించు రుద్రులు ప్రసిద్ధులు. ఇది రుద్రాధ్యాయమునందు వర్ణించబడినది. భగవంతుడగు శంకరుడు ఈ లోకమునందు సకల రుద్రులతో పరివేష్టితుడై విరాజిల్లుచుండును. కోట్ల కొలది రుద్రాణులు, భద్రకాళి మొదలగుగా గల మాతృకాగణములు ఈ స్వామి వెంట ఉండును. ఈ స్వామి వివిధ శక్తులతో కూడి ఢామరీ మొదలగు గణములతో చుట్టుకొనబడి ఉండును. రాజా, వీరభద్రాదుల వెంట ఇతడచట విచిత్ర శోభలొలుకుచుండును. ఇతని గళమునందు కపాలమాల, చేతియందు సర్పవిలయము, భుజమునందు సర్పమయమైన యజ్ఞోపవీతము, శరీరమునందు పులిచర్మము, గజచర్మమును ఉత్తరీయముగా ధరించి ఆ స్వామి శోభిల్లుచుండును. తన సర్వాంగములందు చితాభస్మము అలదుకొని ఉండును. ప్రమదాది గణములు ఆ ప్రభువుతో ఎన్నటికినీ వేరుకాక అంటిపెట్టుకుని ఉందురు. ఆయన ఢమరుక ధ్వని చేత దిశలన్నీయు చెముడు పట్టినట్లుగా అగును. ఆ స్వామి అట్టహాసము, స్పష్టమైన శబ్దములు ఆకాశమునందు భయమును వ్యాపింపచేయును. భూతములకు నివాస స్థానమైన ఆ ప్రవే ప్రదేశమునందు మహారుద్రుడు భూత సమూహములతో సదా పరివేష్టితుడైయుండును. ఈశాన్య దిశకు ప్రభువైన కారణమున ఆ స్వామి ఈశానుడను పేరుతో కూడా ప్రసిద్ధుడు.